హలో అండి, నేను మీ Indira. Welcome to Sri Srinivasa nursery gardens Visakhapatnam. మన నర్సరీలోనికి చామంతుల కలెక్షన్ అయితే ఫుల్గా వచ్చేసింది. ఇదిగోండి, ఇది బుట్ట చామంతి. ప్లాంట్ అంతా చాలా హెల్దీగా బుషీగా ఉండి ఇలా గుత్తులు గుత్తులుగా ఫ్లవరింగ్ అయితే వస్తుందండి. ఈ సీజన్లో వీటిని మన గార్డెన్లో పెట్టుకుంటే గార్డెన్ అంతా చాలా నిండుగా అందంగా కనిపిస్తుంది కదా. సీజన్కి ఒక్కసారి వచ్చినా సరే కూడా మన గార్డెన్ని చాలా అందంగా కలర్ఫుల్గా చేసేస్తాయండి ఈ చామంతులు. వాటిలో కొన్ని కలర్స్ అయితే ఇప్పుడు మన నర్సరీలో అవైలబుల్గా ఉన్నాయి. అవి చూసేద్దాం రండి. Yellow, pink, purple, red, white. వీటికి ఫుల్ సన్లైట్ అయితే అవసరం. దీనికి పాటింగ్ మిక్స్ అయితే కంపోస్టు, సాయిలు ఈ రెండింటిని కలిపి పాటింగ్ మిక్స్గా వేసుకుంటే సరిపోతుంది. వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోండి, లేదంటే వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోయే ప్రమాదం అయితే ఉంది. ఈ అందమైన కలెక్షన్ మీకు కావాలి అని అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా కానీ లేదా కాల్ చేసి కానీ మీ ఆర్డర్ను ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వైజాగ్లో ఉన్న వాళ్ళకి డోర్ డెలివరీ అవైలబుల్గా ఉంటుందండి. Thank you.